రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రభాతశీలత ప్రపంచవ్యాప్తంగా రోజురోజుకి పెరుగుతోందని, అందరూ ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని అంబేద్కర్ సేవా కేంద్రం వ్యవస్థాపకుడు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు పేర్కొన్నారు. అలాగే అంబేద్కర్ సేవా కేంద్రం ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా జరిగిన జయంతి ఉత్సవ ర్యాలీ విజయవంతం కావడం పట్ల ఆస్క్ వ్యవస్థాపకుడు గుబ్బల రాంబాబు, కన్వీనర్, మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు హర్షం వ్యక్తం చేశారు. The Rajahmundry press club లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో గుబ్బల రాంబాబు మాట్లాడుతూ అధికారులు, అంబేద్కర్ యువజన సంఘాలు, అంబేద్కర్ వాదులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ర్యాలీని జయప్రదం చేశాయని కృతజ్ఞతలు తెలిపారు. చదువు ద్వారానే ఉన్నత శిఖరాలకు చేరాలన్న అంబేద్కర్ ఆశయాన్ని, లక్ష్యాన్ని చేరుకునేలా చేయడమే ఆస్క్ ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. చదువుకు దూరంగా ఉన్న వారి గొంతును కూడా బలంగా వినిపించడానికి ఆస్క్ చేస్తున్న ప్రయత్నానికి అందరూ సహకరించాలని కోరారు. ఈ నెల పద్నాలుగు నుండి వచ్చే నెల పద్నాలుగో తేదీ వరకు భారీ ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నామని, దానిలో భాగంగా ఉభయ గోదావరి జిల్లాల కవులతో సమ్మేళనం, రాజ్యాంగం రచనలపై రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్, అంబేద్కర్ ఉద్యమ పంథా భావజాలంతో ముందుకు సాగుతున్న వారికి అంబేద్కర్ సేవా అవార్డులు కూడా అందజేస్తామని వివరించారు.
చేయడం లేదా ప్రభుత్వ నిధుల కోసం, విదేశీ నిధుల కోసం ప్రయత్నించడం కాదు. సమాజం పట్ల సానుకూల దృక్పథం ఉన్నటువంటి పౌర సమాజం నుంచి మేము ఇచ్చిన ఎవరికి కష్టం వచ్చినా అంబేద్కర్ సేవా కేంద్రం వారిని ఆదుకునే ప్రయత్నం. ఇప్పటికే ఎవరైతే అత్యంత మండలిలో కూడా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఈ బీసీ మైనారిటీల నుంచి ఎక్కువ మంది ఎక్కువ మార్కులు సంపాదించిన వాళ్ళు లేదా ఇతర కమ్యూనిటీస్ నుంచి ప్రతిభావంతులకి మనం ఆల్రెడీ ఆ సేవలు చేస్తున్నాం. దీన్ని మరింత ముందుకు ఏదైనా ఒక అప్పీల్ వచ్చినప్పుడు, ఒక అభ్యర్థన వచ్చినప్పుడు దాన్ని మీ కమిటీ అంతకి కాలు విరిగింది. మన ఈ అంబేద్కర్ ఉత్సవ ర్యాలీ కన్వీనర్ అజ్జరపు వాసు విమర్శించి అతనికి ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అతనికి భవిష్యత్తులో రెండు మూడు నెలలు రెస్ట్ తీసుకోవాలంటే అతనికి కావాలి. మీ ద్వారా మేము అందరికీ మరలా ఎవరైతే ఈ ఉత్సవ ర్యాలీ జయప్రద చేయడానికి హెచ్చరించారు, ఇది శుభపరిణామం. అంటే ప్రపంచం అంటే దేశం దాటి ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి అంబేద్కర్ ప్రభావశీలత రాజమండ్రి నగరంలో గత ఐదు సంవత్సరాలుగా అంటే రెండు వేల ఇరవై ఒకటి నుండి అంబేద్కర్ సేవా కేంద్రం ప్రారంభించి ఆ రోజు నుండి అంబేద్కర్ ఉత్సవ ర్యాలీని ప్రతి సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగున మనం చేస్తూ ఉన్నాం. దాని ప్రభావశీలత ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతూ వస్తుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. మా మోటో ఒకటే, మా లక్ష్యం ఒకటే, చదువు మాత్రమే మనిషిని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుందన్న డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి నినాదాన్ని ఇప్పటికే చదువుకు దూరంగా ఉన్న అన్ని కుటుంబాలకి దాన్ని చేరువ చేయాలనేదే అంబేద్కర్ సేవా కేంద్రం లక్ష్యం.
అంటే వాయిస్ ఫర్ వాయిస్లెస్, ఎవరికైతే ఇంకా గొంతెత్తి మాట్లాడలేకపోతున్నారో, వారి గొంతు వారి సమస్యలను వినిపించలేకపోతున్నారో వారి వద్దకు వెళ్ళి మనం అంబేద్కర్ నినాదం అందరూ చదువుకోండి, చదువు గడపకి ఇంకా చదువుకు దూరంగా ఉన్న వాళ్ళని చేర్చాలనే ప్రయత్నాన్ని అంబేద్కర్ సేవా కేంద్రం దీన్ని ఒక మిషన్గా తీసుకుని దీన్ని చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడానికి ఒక ప్రణాళిక తీసుకున్నామని మీ అందరికీ సవినయంగా మీ ద్వారా నేను ఈ పౌర సమాజానికి తెలియజేస్తున్నాం.
ఏదైతే ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని జయంతోత్సవ ర్యాలీని మేము కోరి మార్కెట్ నుంచి గోకార్ బస్ స్టాండ్ వరకు చేయడం జరిగింది. ఈ ర్యాలీలో వేలాది మంది అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ని అభిమానించి అభిమానించేవారు అందరూ పాల్గొని జయప్రదం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మేము ఎప్పుడు పిలిచినా ప్రతి క్షణం మా వెంట ఉండి మేము చేసే కార్యక్రమాలని ప్రోత్సహిస్తూ పది మందికి తెలిసేలాగా ప్రచారం చేస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మేము అంబేద్కర్ సేవా కేంద్రం నుంచి ఒకే అప్పీల్ చేస్తున్నాం, అందరూ చదువుకోవాలి, తద్వారా అందరూ జ్ఞానం సంపాదించి దేశానికి మంచి జరగాలనేది మా ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే అంబేద్కర్ అనే వాడు ఒక జాతికి సంబంధించిన వ్యక్తి కాదు. అతను అన్ని కులాలకి సంబంధించి, అన్ని మతాలకి సంబంధించి, అన్ని భాషలు, అన్ని ప్రాంతాలకి సంబంధించిన వ్యక్తి. అతను ఒక కులానికి అంటగట్టకుండా అందరు వాడు అంబేద్కర్ అనే నినాదంతో మేము నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో మాకు సహాయ సహకారాలు అందిస్తున్న అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపు.